అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి పేపర్ టూకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా రావడం జరిగింది, ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఎక్కువగా ఏ క్లాస్ వరకు ఫోకస్ చేయడం జరిగింది, ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటి అంశాల గురించి క్లియర్ కట్గా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సిలో జాబ్ సాధించే వరకు ఇలాంటి గైడెన్స్ వీడియోస్ చాలా ముఖ్యమైనటువంటి అంశాలు రెగ్యులర్గా వీడియోస్ రూపంలో మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మొత్తంగా చూసుకుంటే ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నది అంటే మ్యాథ్స్ వాళ్ళకైతే సులభంగానే ఉంది. నాన్ మ్యా నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథ్స్ పరంగా చూసుకుంటే కొంత ఇబ్బంది అనేటువంటిది ఖచ్చితంగా పడ్డారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే బేసిక్స్ అనేటువంటి ఉండి మంచిగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు మ్యాథ్స్లో కూడా కొన్ని క్వశ్చన్స్ అనేటువంటివి ఈజీగానే చేసే విధంగానైతే ఉన్నాయి. ఎక్కువగా చూసుకుంటే కంటెంట్ పరంగా అది తెలుగు అయినా మ్యాథ్స్ సైన్స్ అయినా కూడా నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే కవర్ కావడం జరిగింది. గతంలో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్లతో పోలిస్తే ఈరోజు జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ అనేటువంటిది సులభంగానే రావడం జరిగింది. సైకాలజీలో కూడా అప్లికేషన్ అనేటువంటిది ఉన్నా పెద్దగా లెందీ క్వశ్చన్స్ అనేటువంటివి రాలేదు. స్టేట్మెంట్ టైప్ క్వశ్చన్స్ కనుక చూసుకుంటే మొత్తం నూట యాభైలో ఓవరాల్గా పది వరకు అయితే స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. ఆల్రెడీ ఎగ్జామ్ అనేటువంటిది రాసినటువంటి వాళ్ళు కూడా మీకు రకరకాల అభిప్రాయాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నది అని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందులో మనం డిస్కస్ చేసినటువంటి క్వశ్చన్స్ కాకుండా మీకు తెలిసినటువంటి క్వశ్చన్స్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మిగిలినటువంటి వాళ్ళకు ఆ క్వశ్చన్స్ గుర్తు రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క క్వశ్చన్ పేపర్ అనాలిసిస్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సబ్జెక్ట్ వారిగా చూసుకుంటే తెలుగు పరంగా చూసుకుంటే ఇక్కడ టెన్త్ వరకు ప్రశ్నలు అనేటువంటి కవర్ కావడం జరిగింది. ఖచ్చితంగా పేపర్ టూ అంటే మీరు ఖచ్చితంగా నైన్త్ టెన్త్ పైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ప్రశ్నలు అనేటువంటివి ఆ నైన్త్ టెన్త్ నుంచి మాత్రమే వస్తున్నాయి. ఇక మిగిలినటువంటి అంశాల్లోకి వెళ్ళే ముందు ఎగ్జామ్స్ ఇన్ని రోజులుగా రాసిన తర్వాత క్వశ్చన్స్ అనేటువంటి నేను అడిగిన వెంటనే చాలామంది రాసి పంపేయడం కానీ, నేను కాల్ మాట్లాడినప్పుడు కొన్ని అంశాలను మనం డిస్కస్ చేసుకున్నటువంటి సందర్భంలో చాలామంది క్వశ్చన్స్ అనేటువంటివి చెప్పడం కానీ వాళ్ళందరికీ కూడా thank you అండి. వాళ్ళందరూ ఈ రకమైనటువంటి సపోర్ట్ అనేటువంటిది ఇచ్చి ఆ క్వశ్చన్స్ అనేటువంటి తెలియజేయడం వల్లనే ఈ రకంగా మీకు క్వశ్చన్ పేపర్స్కి సంబంధించినటువంటి అనాలిసిస్ అనేటువంటి చేయడానికి అయితే పాసిబుల్ అయింది. ఈ ఛానల్ ద్వారా ఎన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటి మనకు అందించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అనేటువంటి తెలియజేస్తున్నాను. Thank you so much అండి. ఇక తెలుగు పరంగా చూసుకుంటే నైన్త్ టెన్త్ వరకు అయితే మనకు వెళ్ళడం అయితే జరిగింది. కొంతమంది మాతృణం అంటున్నారు సంధి, కొంతమంది మాతృపదేశం అంటున్నారు. ఏదొచ్చిందో తెలియజేయండి. మాతృణం అయితేనేమో ఇది సవర్ణ దీర్ఘ సంధి అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత మాతృపదేశము అంటే మాతృ ప్లస్ ఉపదేశం అనేటువంటిది వస్తుంది. అంటే ఈ ఊరులకు ఈ ఊరులకు అసవర్ణమైనటువంటి అచ్చులు పరమైనప్పుడు యావారాలు మనకు ఆదేశంగా వస్తే దాన్ని మనం యనాదేశ సంధి అంటాము. ఇదైతేనేమో యనాదేశ సంధి, ఇదైతేనేమో సవర్ణ దీర్ఘ సంధి అనేటువంటిది అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ ఉకార సంధికి సంబంధించిన ఒక ప్రశ్న కూడా రావడం జరిగింది. నెక్స్ట్ సిరికిన్ చెప్పడు శంఖ చక్రము అనేటువంటిది, ఇది కూడా మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నదండి. ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నది ఎయిత్ క్లాస్ అనుకుంటా నాకు తెలిసి. పోతనకు సంబంధించినటువంటి పద్యం నుంచి అయితే ప్రశ్నలు అంటే ఒక రెండు క్వశ్చన్స్ కనుక చూసుకుంటే సంస్కృత పదాలు అనేటువంటివి ఉంటాయి, దానికి సంబంధించి కొంత ఇబ్బంది పడ్డాము అనేటువంటి అంశాన్ని అయితే ఈ తెలుగు పద్యం పరంగానైతే చెప్పడం అయితే జరిగింది. గద్యం అనేటువంటిది కూడా సులభంగానే ఉన్నది, ఆన్సర్స్ అనేటువంటివి అన్నీ కూడా సులభంగానే చేయొచ్చు. నెక్స్ట్ ఆలి అనేటువంటి దానికి సంబంధించినటువంటి వికృతి ఏది అని అడిగిండట. ఓలి అనేటువంటి దీని యొక్క వికృతి అనేటువంటిది అవుతుంది. ఉత్పత్తి అర్థం అంటే దయగల హృదయం గలవాడు అని అడిగిండట. ఈ రకంగా ఇచ్చి ఇది దేనికి సంబంధించి ఉత్పత్తి అర్థం దేంది అని ఈ రకంగా అడిగిండట. నెక్స్ట్ ఉపమాలంకారమా లేదంటే ఉత్ప్రేక్ష అలంకారం, ఇక్కడ కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది. కొంతమంది ఉపమాలంకారం అన్నారు, ఉత్ప్రేక్ష. ఇక్కడ కొంతమంది చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే చుక్కలు తలపోలుగా అక్కజముగా తలను, అది ఆ రకంగా ఆ రిలేటెడ్గా ఒక మనకు సెంటెన్స్ అనేది ఉంది, అదైతే మాత్రం ఉత్ప్రేక్ష అలంకారం అనేటువంటిది అయితే అవుతుంది. నెక్స్ట్ గసడాదవాదేశ సంధికి సంబంధించినటువంటి నీకుని తెలిసా లేదంటే నిజముని తెలిపా అని ఆ రకంగా ఉంది. అది గసడాదవాదేశ సంధికి సంబంధించినటువంటి ఒక పదం అని అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా సందుల నుంచే మూడు క్వశ్చన్స్ అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. ద్వాంశము ఇది మాం మాంసంను కాంక్షించేటువంటిది కాకికి సంబంధించి అర్థం అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగిందట. అంటే పర్యాయ పదాలు దాని తర్వాత నానా అర్థాలు అయితే రాలేదు అన్నారు. ఒకసారి మీరు కూడా రాసినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఒకసారి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఆచార్య రక్నుద్దీన్కి సంబంధించినటువంటి పరిశోధనా గ్రంథము ఏది అనేటువంటిది అయితే అడిగిందట. ఈ ఆచార్య రక్నుద్దీన్కి సంబంధించిన పరిశోధనా గ్రంథం కనుక చూసుకుంటే జానపద సాహిత్యంలో అలంకార విధానం పైన పరిశోధనా గ్రంథం అనేటువంటిది అయితే రాయడం అయితే జరిగింది. ఈయనకు సంబంధించిన రచనలు కనుక చూసుకుంటే విప్లవ డంక, ప్రయాణము, శలిమ, సూక్తి సుధ, మోదుగ పూలు, కిన్నెర మెట్లు, విశ్వదర్శనం ఈ రకంగా ఉంటుంది. దీనికి ఒక కోడ్ కూడా నేను పెట్టుకున్న చదువుకుంటప్పుడు. సూక్తి సుధ విప్లవడంక మోగిస్తూ శలిమలో ప్రయాణం చేస్తూ మోదుగంపులు కోసుకొని కిన్నెర మెట్లు ఎక్కి విశ్వదర్శనం చేసుకున్నాడు అనేటువంటిది ఈ రకంగా కోడ్ కొన్నిటికి పెట్టుకుంటే మనకు సులభంగా గుర్తుంటుంది. నెక్స్ట్ రేపు ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు నియర్ బై ఏరియాలో మనకు ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువగా కవర్ అవుతున్నాయి. ఆ అంశాలను అయితే మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కొన్ని అంశాల పరంగా, కంటెంట్ పరంగా తెలుగులో కనుక చూసుకుంటే ఎయిత్ నైన్త్ టెన్త్ ఆ రకంగానైతే ప్రశ్నలు అనేటువంటివి ఎక్కువగా కవర్ అవుతున్నాయి. ఆరు నుంచి టెన్త్ వరకు మీరు అన్ని అంశాలు పర్ఫెక్ట్గా ఉంటే మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి మనకి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ రాయబాగిన్ అనేటువంటి బిరుదు అనేటువంటిది ఎవరిది అని అడిగిండ్రట. ఇక్కడ దీనికి సంబంధించి నిజాం ఇస్తాడండి ఈ బిరుదు అనేటువంటిది. రాణి శంకరమ్మకి ఇచ్చినటువంటి బిరుదు అండి ఇది. రాణి శంకరమ్మ అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఇక్కడ సీత అనగా అర్థం ఏంటిది అని అయితే అడిగిండ్రట. ఇది కొంత కొత్తగా ఉన్నది, ఒకసారి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అలిశెట్టి ప్రభాకర్కి సంబంధించి నాకు ఇష్టమైనటువంటి అంశం అండి ఇది. చాటుమాటున అర్ధాంగి చాటలో కన్నీళ్లు చెరుగుతుంటే సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి అనేటువంటి ఒక మాట అంటాడండి. ఇక్కడ చూసుకుంటే ఆ రకమైనటువంటి ఆయన కవిత్వం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ రకమైనటువంటి అంశాన్ని ఇచ్చేసి ఎవరు అన్నారు అని అడిగినరట. చాటుమాటున అర్ధాంగి చాటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి అంటాడండి. ఇక్కడ అలిశెట్టి ప్రభాకర్ అండి దీని యొక్క రచయిత కనుక చూసుకుంటే. నెక్స్ట్ కాపు బిడ్డ రచయితకు సంబంధించినటువంటి క్వశ్చన్ గంగుల సాయిరెడ్డి ఈయనకు సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. అంటే నెక్స్ట్ లెసన్ ఏంటి, దీని తర్వాత సింగరేణి లెసన్ ఉంటుంది. తొమ్మిదవది కనుక చూసుకుంటే మనకు తొమ్మిదో లెసన్ వచ్చేసి అమరులు, ఇది గేయ ప్రక్రియ, ఆచార్య రక్నుద్దీన్ రాస్తాడు. దాని తర్వాత నెక్స్ట్ పదో పాఠం సింగరేణి, నెక్స్ట్ పదకొండవ పాఠము కాపు బిడ్డ నుంచి అయితే మనకు ప్రశ్నలు అనేటువంటివి ఈ రకంగా దగ్గర దగ్గర ఏరియాస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ గడ్డి పోచకు సంబంధించినటువంటి ఒక పద్యం అనేటువంటిది ఆ రకంగా ఇచ్చేసి ఇక్కడ రిలేటెడ్గా ఒక పద్యం అనేటువంటిది ఇచ్చేసి దాశరథి కృష్ణమాచార్యులకు సంబంధించిన ఒక పద్యం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగిందట. ఇది సిరికేంజపడు శంఖచక్రం అనేటువంటి పద్యం కూడా నాకు తెలిసి ఎయితో నైన్తో నైన్త్ అనుకుంటా ఆ పద్యం అనేటువంటిది టెక్స్ట్ బుక్లో నుంచే అయితే రావడం జరిగింది. కొంత సంస్కృత పదాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి అక్కడ కొంత ఇబ్బంది పడ్డము అనేటువంటి అంశాన్ని అయితే అబ్బడలు అయితే చెప్పడం జరిగింది. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అబ్బడలకైతే యూజ్ అవుతున్నదండి మన దానిలో కనుక చూసుకుంటే. దాన్ని చాలామంది ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని అడుగుతున్నారు. డిఎస్సి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది. మీరు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది ప్లే స్టోర్లో నుంచి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను మన యాప్ యొక్క లింకు, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే మీ యొక్క నేము, దాని తర్వాత రిజిస్టర్ పైన మీరు క్లిక్ చేయాలి. ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వెంటనే ఈ రకంగా ఉంటుంది ఇంటర్ఫేస్ అనేటువంటిది. రిజిస్టర్ పైన క్లిక్ చేసుకోవాలి, దాని తర్వాత లాగిన్ పైన క్లిక్ చేసుకోవాలి. ఫస్ట్ రిజిస్టర్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఈ రకంగా వస్తుంది మీ యొక్క మొబైల్ ఫుల్ నేము, దాని తర్వాత మీ యొక్క ఫోన్ నంబరు, మీ యొక్క ఈమెయిల్ ఐడి, దాని తర్వాత మీరు ఒక పాస్వర్డ్ పెట్టుకోండి. సాయి కుమార్ అంటే సాయి వన్ టూ త్రీ ఈ రకంగా ఒక పాస్వర్డ్ పెట్టుకోండి. లేదంటే one two three four five six ఈ రకంగా మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీకు సంబంధించిన స్టేట్ అనేటువంటిది ఇచ్చేసి ఈ రకంగా స్టేట్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ మార్క్ ఇచ్చేసి రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిందంటే రిజిస్టర్ అయిపోతారు మీరు. రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ మీరు లాగిన్ పైన క్లిక్ చేయండి. ఒకసారి లాగిన్ అయిందనుకోండి, అదొక్కటి గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఈ లాగిన్ పైన క్లిక్ చేసుకున్నదంటే మీరు ఇక్కడ మీకు సంబంధించిన ఫోన్ నంబరు, మీరు పెట్టుకున్న పాస్వర్డ్ సాయి వన్ టూ త్రీనో లేదంటే one two three four five six ఈ రకంగా మీరు పాస్వర్డ్ పెట్టుకొని లాగిన్ చేసుకుంటే అయిపోతుంది. అదే మర్చిపోయిన వాళ్ళు ఆల్రెడీ లాగిన్ అయిన వాళ్ళు రీసెట్ కొట్టండి. రీసెట్ కొడితే మీరు మళ్ళీ కొత్త పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. ఈ రకంగా లాగిన్ అయిపోయిన తర్వాత మీకు ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్గా మీకు <coughs> ఇక్కడ ఫ్రీ మెటీరియల్ సెక్షన్ కనిపిస్తున్నది కదా, ఇక్కడైతే మీరైతే చూడొచ్చు దాన్ని. ఇక్కడ నుంచి మీరు ఓపెన్ చేసిందంటే ఈ రకంగా మీకు కంటెంట్ కనిపిస్తుంది, వ్యూ అనేటువంటిది కనిపిస్తుంది. కనిపించిన తర్వాత కనుక చూసుకుంటే ఈ రకంగా దాని మీద క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ మనకు ఇక్కడ D S C previous papers, TET previous papers, psychology short notes, ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి నోట్స్ అనేటువంటి మీకు క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా tenth class biology, ninth class biology అవన్నీ కూడా చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మీరు అక్కడ పొందొచ్చు. బస్సుల్లో ట్రైన్లో వెళ్తా వెళ్తా మీరు రివిజన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ లాస్ట్కి వచ్చినా కూడా మీకు కొన్ని అంటే ఈ రకంగా మీకు కనిపిస్తుంది అండి. ఈ రకంగా కింద కనిపిస్తుంది. ఈ రకంగా దీని మీద క్లిక్ చేసినా కూడా మీకు ఆ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది యాక్సెస్ చేయొచ్చు. పెద్ద ఫైల్ ఉంటే ఓపెన్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది. చిన్న ఫైల్ అయితే మాత్రం తొందరగానే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఓపెన్ అయ్యిందంటే ఒక్కసారి ఓపెన్ అయ్యిందంటే మళ్ళీ ఫాస్ట్గానే ఓపెన్ అవుతుంది. ఆ రకంగా మీరు ఆ ఫ్రీ మెటీరియల్ని యాక్సెస్ చేయొచ్చు. చాలా క్వశ్చన్స్ అనేటువంటివి రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ ఒకసారి మీరు ఈ యాప్ అనేటువంటిది యూజ్ చేసి మీకు నచ్చింది అనుకోండి, మీరు యాప్ యూజ్ చేసేటప్పుడు ఇక్కడ త్రీ లైన్స్ అనేటువంటివి ఉంటాయండి. ఈ త్రీ లైన్స్ పైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ రేటింగ్ అనేటువంటి ఒక అంశం ఉంటుంది. ఈ రేటింగ్ పైన మీరు క్లిక్ చేసి ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి రేటింగ్ అనేటువంటిది కూడా మనకు అవసరం ఉంటుంది కాబట్టి మీకు ఎట్లా అనిపించింది యాప్ అనేటువంటిది చేసి ఈ రకంగా సబ్మిట్ కొట్టే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలను ఒకసారి చూద్దాం. చాలామంది ఎట్లా రిజిస్టర్ కావాలని అడుగుతున్నారైతే ఆ వీడియో అనేటువంటిది అందించాను. నెక్స్ట్ చూసుకుంటే సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలు కనుక చూసుకుంటే పెద్దగా ఇబ్బంది అనేటువంటిది అయితే పెట్టలేదంట. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనిస్తే గత సెషన్స్ అన్నీ కూడా ఇక్కడ అప్లికేషన్ అనేటువంటిది చాలా ఎక్కువ అయిపోయి మూడు నాలుగు లైన్స్ అనేటువంటివి స్టేట్మెంట్ క్వశ్చన్స్ కూడా ఉండే. కానీ ఇక్కడ కూడా స్టేట్మెంట్స్ ఉన్నా ఇక్కడ అప్లికేషన్ అనేటువంటిది ఉన్నా కూడా పెద్దగా ఇబ్బంది పెట్టలేదు. రెండు లైన్లు అంతకంటే ఎక్కువ అయితే మనకు లేదు. ఒకవేళ స్టేట్మెంట్లు వచ్చినా కూడా ఒకటి రెండు అనేటువంటిది ఇచ్చేసి మన ఫేవరెట్ ప్యాటర్న్ అండి. మన యొక్క టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థమైపోతుంది. ఏ మాత్రమే సరైంది, బి మాత్రమే సరైంది, ఏబి సరైంది, ఆ రకమైనటువంటి ప్యాటర్న్లో కొన్ని క్వశ్చన్స్. ఓవరాల్గా నూట యాభై క్వశ్చన్లో చూసుకుంటే మనకు ఒక పది వరకు అయితే క్వశ్చన్స్ అనేటువంటి ఇలాంటివి అయితే వచ్చినాయంట. రక్షక తంత్రాల మీద ఒక క్వశ్చన్ అనేటువంటిది హేతుకీకరణ మీద అయితే ప్రశ్న అడిగిండట. ఎరిక్సన్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్లో ఉండేటువంటి లక్షణానికి రిలేటెడ్గా ఒక ప్రశ్న, బ్రూనర్ బోధనా సిద్ధాంతము, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము, కార్యసాధక నిబంధన సిద్ధాంతము, ఉద్దీపన ప్రతిస్పందన, వీటి మీద రెండు క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చినాయి. పునర్బలన నియమాన్ని నుంచి మనకు ఒక క్వశ్చన్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగిందట. ఆసక్తికి సంబంధించి అంటే ఒక పిల్లవాడిని ఆ అప్లికేషన్ మెథడ్లో ఒకటి ఆసక్తి రిలేటెడ్గా ఒకటైతే క్వశ్చన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కార్ల్ రోజర్స్కి సంబంధించిన ఒక ప్రశ్న, బ్లూమ్స్ టాక్సానమీ రిలేటెడ్గా మనకు ఆ రంగాలకు సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది ఒకటి అడిగినట్ట. బండూరా సిద్ధాంతం పైన, యత్నదోష అభ్యసన సిద్ధాంతము, ఆర్టీ టూ థౌజండ్ నైన్ అంటే అప్లికేషన్లో అంటే బోనాఫైడ్ లేకుండా ఎలాంటి వయస్సు ధృవీకరణ అనేటువంటిది అవసరం లేకుండా కూడా అడ్మిషన్లు అనేటువంటి తీసుకోవాలి అనేటువంటిది దేనికి సంబంధించి ఈ రకంగానే అయితే అడిగినట. ఆర్టీ టూ థౌజండ్కి రిలేటెడ్గా ఒక ప్రశ్న అయితే అడిగినారు. నెక్స్ట్ వుడ్స్ డిస్పాచ్ ఇవన్నీ కమిషన్లు అనేటువంటివి ఇచ్చిండట. పిఐ కూడా ఇందులో ఇచ్చినట్టున్నాడు. కమిషన్లు ఇచ్చేసి పాపం పిఐ చేసే సార్ అనుకుంటా ఇలా పిఐ క్వశ్చన్లు కూడా ఇచ్చిండట. ఇలా కమిషన్లు అనేటువంటివి ఇచ్చి ఇయర్లు ఇచ్చేసి మ్యాచ్ the following questions అనేటువంటివి అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందట. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఎప్పుడు వచ్చే విధంగానే జనరల్గానే ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగింది. ఇంగ్లీష్ మీద పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళైతే చేయొచ్చు, సులభంగానే వచ్చిందట. కొంచెం ఇంగ్లీష్ అనేటువంటిది ఇబ్బంది అయితే మాత్రం కొంత ఇబ్బంది అయితే అవుతుంది. క్వశ్చన్ ట్యాగ్ రిలేటెడ్గా ఒక ప్రశ్న, ప్యాసేజ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్గా ఇచ్చారు, సులభంగానే ఆన్సర్స్ అనేటువంటివి చేయొచ్చు. టైం అనేటువంటిది కొంత ఎక్కువ తీసుకుంటుంది. ఎర్రర్ అనేటువంటిది ఫైండ్ గివెన్ సెంటెన్స్లో మనకి ఎర్రర్ అనేటువంటిది ఫైండ్ అవుట్ చేయాలి. కరెక్ట్ స్పెల్లింగ్ అనేటువంటి దానికి సంబంధించి రిలేటెడ్గా ఒకటి, సైలెంట్ లెటర్ అనేటువంటిది అడిగిండట. పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించిన క్వశ్చన్ అనేటువంటిది వర్బ్, అడ్వర్బ్ ఆ రకంగా అడిగిండట. నెక్స్ట్ ఆర్టికల్ రిలేటెడ్గా మనకు <coughs> ఒక క్వశ్చన్ అనేటువంటిది అడిగిండ్రు. కలెక్టివ్ నౌన్స్ పైన కూడా ఒక క్వశ్చన్ అనేటువంటిది అయితే అడిగిండట. మెథడాలజీలో కనుక చూసుకుంటే స్ట్రక్చరల్ మనకు అప్రోచ్ పైన ఒకటి అడిగినట్టున్నాడు. ఆ రకంగా ఒకసారి మెథడాలజీ క్వశ్చన్స్ కూడా సులభంగానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. సైన్స్ పరంగా ఇక మ్యాథ్స్ పరంగా చూద్దాం. శ్వాస వ్యవస్థకు రిలేటెడ్గా ఒక ప్రశ్న, రక్త ప్రసరణ వ్యవస్థకు సంబంధించి ఐలో రంగులను గుర్తించేటువంటి భాగం ఏది అని అడిగిండట. ఎస్పీడిఎఫ్ ఆర్బిటాల్స్కి రిలేటెడ్గా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండట. నెక్స్ట్ సోలన్స్ అలైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించి జంతు కణంలో ఉండేటువంటి కణాలు ఇచ్చేసి ఆ రకంగా లేనిది ఏది అని ఆ రకంగా అడిగిండట. బోధనా పద్ధతులకు రిలేటెడ్గా ఒక ప్రశ్న, డోలనాలకు రిలేటెడ్గా ఒక ప్రశ్న, ఫోర్స్ టైంకు రిలేటెడ్గా బలము టైంకు ఇచ్చి ఆ ఫిజిక్స్కి సంబంధించి ఒక ప్రాబ్లం అయితే అడిగిండట. బ్యాక్టీరియాల వల్ల వచ్చేటువంటి వ్యాధి ఏది అనేటువంటిది ఈ రకంగా మనకు వ్యాధులపైన ఒక ప్రశ్న. రాగి జింకు కాంబినేషన్లో వచ్చేది ఏంది అని అడిగిండట. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు అవాంఛిత లక్షణాలు అంటే విభిన్నమైనటువంటి లక్షణాలు ఉండాలంటే ఇక్కడ మనకు ఏ రకంగా దానికి సంబంధించినటువంటి అంశాన్ని తీసుకోవాలి, ఆ మొక్కలకు సంబంధించినటువంటి అంటు కట్టడము, కణజాల వర్ధనము, ఆ రకంగా ఆ రిలేషన్లో ఒక ప్రశ్న అనేటువంటిది అడిగిండ్రు. పౌనపుణ్యానికి రిలేటెడ్గా ఒక ప్రాబ్లం అనేటువంటిది అయితే ఇచ్చిండ్రట. నెక్స్ట్ ఎలక్ట్రోప్లేటింగ్ వల్ల ఏ కాలుష్యాన్ని తగ్గించవచ్చు అనేటువంటి ఒక ప్రశ్న. పాలిస్టరు రసాయన సంఘటనం పైన ఏ రకంగా ఏ అంశాలను కలిపితే వస్తుందని ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. నెక్స్ట్ ఇక్కడ Minus two whole to the power of minus one అనేటువంటిది ఇచ్చేసి దాని వాల్యూ ఎంత అన్నారు. ఇక్కడ మైనస్ టూ అంటే ఇక్కడ వన్ బై మైనస్ టూ అవుతుంది. ఈ మైనస్ అనేటువంటిది పక్కన పెట్టేసుకుంటే వన్ బై టూ అంటే జీరో పాయింట్ ఫైవ్. ఇక్కడ మైనస్ అనేటువంటిది ఉన్నది కాబట్టి మైనస్ జీరో పాయింట్ ఫైవ్ అనేటువంటిది అవుతుంది. అర్ధగోళము గోళానికి సంబంధించినటువంటి సంపూర్ణ తలాల వైశాలకు సంబంధించినటువంటి నిష్పత్తి మీద ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండట. నెక్స్ట్ వంద నుంచి నూట తొంభై తొమ్మిది మధ్య ఎనిమిది కారణాంకాలకు సంబంధించి భాగించబడేటువంటి ఎనిమిది యొక్క కారణాంకాల యొక్క మొత్తం ఎంత అని అడిగిండట. నాలుగు వరుస అంశాల సగటు పద్దెనిమిది, నాలుగు వరుస అంశాల సంగతి తర్వాత నాలుగు ఇంటికి సంబంధించి పదహారు అయితే మొత్తం ఆ రెండింటికి సంబంధించినటువంటి సగటు ఎంత అనేటువంటి దానిపైన అయితే ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండ్రు. అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా బేసిక్ లెవెల్లో కాన్సెప్ట్ ఉండి మంచిగా నైన్త్ టెన్త్ పైన ఫోకస్ ఉన్నటువంటి వాళ్ళు ఈ రకంగా ప్రశ్నలు చేయగలిగినటువంటి వాళ్ళైతే చేస్తారు. వేరే వాళ్ళైతే కొంత ఇబ్బంది. మ్యాథ్స్ వాళ్ళైతే సులభంగానే చేసే విధంగా ఉన్నాయి. కొన్ని రెండు మూడు ప్రశ్నలు అనేటువంటివి ఇబ్బంది పెట్టినాయని అడిగినారు, చెప్పడం అయితే జరిగిండ్రు. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు నలభై ఎనిమిది, ఇరవై ఏడు, పదహారు ఈ రకంగా ఇచ్చేసి దాని వాల్యూ ఎంత అని అయితే అడిగిండ్రట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే లాగారితానికి సంబంధించినటువంటి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అనేటువంటిది అయితే అడిగిండ్రట. రాగా లాగారితానికి సంబంధించి A equal to root five plus root three by root five minus root three, B equal to root five minus ఈ రకంగా ఇచ్చేసి దానికి సంబంధించి A square plus B square ఎంత అనేటువంటిది అయితే వాల్యూ అయితే అడిగిండ్రట. నెక్స్ట్ గివెన్ రెక్టాంగులర్ అంటే ఇక్కడ ఎల్బిహెచ్ అనేటువంటి వాల్యూస్ ఇచ్చేసి ఫైండ్ the surface area ఇలాంటి క్వశ్చన్ అంటే మనకు ఉపరితల వైశాల్యం మీద ఎల్బిహెచ్ అనేటువంటిది ఇచ్చేసిందంటే మనకు దీర్ఘఘనానికి సంబంధించిన క్వశ్చన్ అయి ఉండొచ్చు అది. Next convert decimal to fraction, ఇక్కడ ఈ రకంగా మనకు త్రీ టు ఫైవ్ ఈ రకంగా ఏదో ఇచ్చేసి మనకు ఫ్రాక్షన్లోకి కన్వర్ట్ చేయమని అడిగినరట. పర్సంటేజ్ క్వశ్చన్ అయితే ఒకటి అడిగినరు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు given the net salary of person and after the deduction tax find his gross salary రిలేటెడ్గా ఒక ప్రశ్న. క్యూబ్ ప్రాబ్లం అనేటువంటిది ఘనానికి సంబంధించిన ప్రాబ్లము. దాని తర్వాత స్పియర్ గోళానికి సంబంధించి మనకి ఇక్కడ రాంబస్కి సంబంధించిన ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఈ రకంగా one by P equal to P by one by one eighty ఈ రకంగా ఇచ్చి పీ ప్లస్ క్యూ అనేటువంటిది కనుక్కోమన్నాడు. కొన్ని క్వశ్చన్లు ఏంటంటే మ్యాథ్స్ వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి దానిలాగానే ఉన్నాయి ఈ స్క్వేర్లు రూట్లు ఈ రకంగా చూస్తూ ఉంటాయి కాబట్టి ఆ రకంగా కొంత నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఈ రకంగా క్వశ్చన్స్ అనేటువంటివి రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మనకు ఇక నాన్ మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ పరంగా ఇబ్బంది అయితే ఉంటుంది, కానీ మిగిలినటువంటి వాటి పరంగా చూసుకుంటే సైన్స్ కానీ సైకాలజీ కానీ తెలుగు వాటి పరంగా చూసుకుంటే సులభంగానే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది అయితే ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. మీకు కూడా అలాగే అనిపిస్తే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు వస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.